Welcome to Hit T V lifestyle. ఈరోజు మనం ఉన్నాము గచ్చిబౌలిలో ఉన్న పంచరస అనే రెస్టారెంట్లో. అయితే పంచరస అంటే ఏంటి? నార్మల్గా ఐదు రసాలు అనేసి. కాకపోతే నేను ఇప్పటివరకు విన్నది, మనం అందరం విన్నది ఏంటి అంటే షడ్రుచులు అని విన్నాము, లేదు అంటే నవరసాలు అని విన్నాము. పంచరస ఏంటి కొత్తగా అనేసి నాకు అనిపించింది. అసలు ఈ పంచరస రెస్ రెస్టారెంట్ స్పెషల్ ఏంటి, దీనికి ఉన్న ఇంపార్టెంట్ ఏంటి, ఇదంతా కూడా తెలుసుకుందాము. అండ్ ముందుగా మనం ఎంట్రన్స్లో చూసినట్టయితే ఒక టెంపుల్ కైండ్ ఆఫ్ ఫీల్ వస్తుంది. అంటే మనకి కోటలు అట్లా ఉంటాయి కదా, రాయల్ థింగ్స్ అట్లా వస్తుంది. మళ్ళీ లోపలికి వెళ్తే మొత్తం కూడా మనం పాతకాలంలో రాజులు కూర్చొని తింటారు కదా, ఆ సీటింగ్స్ కానీ అంబియన్స్ కానీ మొత్తం మనం చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు ఎంట్రన్స్ అవ్వగానే ఎంట్రీలో ఇక్కడ మనకి ఒక గోడ పైన సీతమ్మ వారి కొంగు పైన మొత్తం రామాయణం మొత్తం కూడా మనం చూడొచ్చు. చాలా బాగుంటుంది. అండ్ అసలు ఈ అంటే పంచరస స్పె స్పెషాలిటీ ఏంటంటే అన్ని రెస్టారెంట్స్ ఉంటాయి, మరి దీని యొక్క ప్రత్యేకత ఏంటి అని చెప్పుకున్నట్లయితే ఇక్కడ ఏంటి అంటే మనం చూస్తే రాజుల కాలంలో దానిలా ఉంటుంది. అండ్ ఫుడ్ కూడా చాలా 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 బాగుంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే మనకి ఉంటుంది చాలా పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి, రాయల్ స్టైల్లో ఉంటాయి. కానీ అక్కడ మనం ఫుడ్ పెట్టలేం, బడ్జెట్ కూడా చాలా ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే మన బడ్జెట్లో మనం ఆ రాయల్టీ ఫీల్ అవుతూ మంచి ఫుడ్ని కూడా టేస్ట్ చేయొచ్చు. రండి. సో ఇక్కడ మనతో పాటు ఉన్నారు బ్రహ్మం గారు, మేనేజర్ పంచరస. సో సార్ చెప్పండి, అసలు ఇది ఏంటి?
ఇది కోనసీమ కోడివేపుడండి.
ఓకే.
ఇది కంప్లీట్‌గా డ్రై ఐటెమ్ వస్తది. ఆహా! బోన్‌లెస్ ఆహ్, బోన్‌లెస్ చికెన్ ఇది.
ఓకే.
ఆహ్, అంటే లిటిల్ స్పైసీ ఉంటది. మీరు తి ఆహ్, లిటిల్ స్పైసీ ఉంటది. మన కోనసీమ స్పెషల్ స్పెషల్ డిష్ ఇది. అది దీన్ని ఇంక్లూడ్ చేసాము మన మెనూలో.
ఓకే.
ఇది వెల్లుల్లి చిల్లీ చికెన్ వింగ్స్ అండి. వింగ్స్, డ్రమ్ స్టిక్స్ రెండు కలిసి వస్తాయి. మన వెల్లుల్లి పౌడర్ ఉంటది కదా!
ఓకే.
ఆ వెల్లుల్లి పౌడర్ మన తెలుగు ఆహ్, అథెంటిక్ అది తీసుకురావడానికి ఆహ్, ఈ దీంట్లో యాడ్ చేస్తున్నామనమాట.
అవును. ఓకే.
ఆ వెల్లుల్లి అనేది.
ఓకే.
ఇది కూడా లిటిల్ స్పైసీ ఉంటది. Spicy item.
Spicy అంటే ఏంటి అంటే మనకి చప్పగా లేకుండా, అలా అనేసి మరీ కారం లేకుండా బ్యాలెన్స్ చేశారు మొత్తం.
ఆ! మన ఆ! మరి మరీ ఎక్కువ ఉండదు కదా! లిటిల్ స్పైసీ ఉంటది. యెస్. ఆ వెల్లుల్లి అనేది మనకి ఎక్కువ స్పైసీ ఉండదు. నార్మల్‌గానే ఉంటదది. ఆ వెల్లుల్లి కారంతో చేశారు కదా! ఆహ్, మన ఇంట్లో చేసిన వంటల్లాగా ఉంటాయి ఇవి.
Too good seriously.
Thank you.
ఇది ముంతాజ్ చికెన్ బిర్యానీ అండి.
ఓకే
చికెన్లో చికెన్ వచ్చేసి తందూరి చికెన్ వస్తుంది. ఇది త్రీ pieces వస్తాయి, గ్రేవీతో కలిపి వస్తుంది.
okay ఓకే
మీకు అంత స్వీట్ ఉండదు, అంత కారం ఉండదు. ఇది నార్మల్గా ఉంటుంది, మీడియం ఉంటుంది.
ఓకే ఓకే
అలానే దీని కాంబినేషన్ ఏంటంటే మటన్లో ఇది చికెన్ ఐటమ్. మటన్ బిర్యానీ వచ్చేసరికి షాజహాన్ మటన్ బిర్యానీ, దీని పేరు Mumtaz chicken biryani, అది షాజహాన్ మటన్ బిర్యానీ.
okay ఓకే
సేమ్ అది కూడా స్పైసీ ఎక్కువ ఉండదు, మరి లో ఉండదు, మీడియం ఉంటుంది. ఇక్కడ మా రెస్టారెంట్లో ఏంటంటే ఈ రెండు famous, Shahjahan mutton biryani, Mumtaz chicken biryani.
Okay
వీటికి సపరేట్ ఫ్యాన్స్ ఉన్నారంటే మీరు నమ్మలేరు యాక్చువల్గా.
ఓకే అంటే ఇది మన హైదరాబాద్లో హైదరాబాద్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఎస్ అండి, హైదరాబాద్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు.
ఎందుకంటే మన వాళ్ళకి స్పైసీగా కొంచెం మన హైదరాబాద్ స్టైల్ బిర్యానీ కావాలి కదా,
అన్ ఈ ఈ రీజన్ హైదరాబాద్ స్టైల్ బిర్యానీ ఉంది మన దగ్గర, అది తింటారు. ప్లస్ ఇది టేస్ట్ చేస్తే దీన్ని అయితే వదలలేరు, డిఫరెంట్గా ఉంటుంది ఇది.
డిఫరెంట్గా ఉంటుంది కదా.
షాజహాన్ మటన్ బిర్యానీ, ముంతాజ్ చికెన్ బిర్యానీ, ఆ గ్రేవీస్ చూసుకున్నా కానీ ఆ గ్రేవీకి ఆ గ్రేవీకి ఆ పీసెస్ సాఫ్ట్గా ఉంటాయి పీసెస్ కూడా.
ఓకే
ఈ చికెన్ షాజహాన్ బిర్యానీ వచ్చేసరికి షాజహా షాజహాన్ బిర్యానీ పీసెస్ చాలా సాఫ్ట్ ఉంటాయి. ఇది బోను బోన్లెస్ రెండు కలిసి వస్తుంది మటన్ బిర్యానీ.
ఓకే
ముంతాజ్ బిర్యానీ వచ్చేసరికి తందూరి చికెన్ ఉంటుంది యాక్చువల్గా.
ఓకే
ఆ తందూరి చికెన్ ఏంటంటే త్రీ పీసెస్ వస్తాయి, అవి కూడా చాలా టెండర్గా ఉంటాయి, చాలా సాఫ్ట్ ఉంటాయి అవి. మరి మీరు తినడానికి కూడా చాలా ఈజీ ఉంటుంది బిర్యానీతో.
ఓకే ఫస్ట్ మనం ఇది Shahjahan mutton biryani, Mumtaz.
Shahjahan mutton biryani, Mumtaz chicken biryani.
Okay, నేను ఇక్కడ మీకు ఒక నిజం చెప్పాలి, అసలు నేను మటన్ బిర్యానీ అస్సలు తినను. అసలు ఎంత బాగా చేసినా సరే నేను తినను అనేసి ఓన్లీ చికెన్ బిర్యానీయే ట్రై చేస్తాను, types of chicken biryanis. But ఇక్కడ మాత్రం నాకు మటన్ బిర్యానీ చాలా నచ్చింది, చాలా బాగుంది.
Thank you.
నాకు తెలిసి ఎక్కువ మంది చికెన్ బిర్యానీ ప్రిఫర్ చేస్తాను అనుకుంటాను కదా.
Yeah చిక్ చికెన్ బిర్యానీ దాంతోపాటు మటన్ బిర్యానీ కూడా సేమ్ ఈక్వల్ పొజిషన్లో వెళ్తుంది అన్నమాట.
ఓకే,
చికెన్ బిర్యానీ ఎంత వెళ్తుందో మటన్ కూడా అంతే వెళ్తుంది. ఈ కాంబినేషన్ పర్టికులర్గా ఈ చిక్ షాజహాన్ బిర్యానీ, ముంతాజ్ బిర్యానీ కాంబినేషన్ అయితే అది రెగ్యులర్గా సపరేట్గా దీనికి దీనికోసమే వస్తుంటారు ఫ్యామిలీస్ కూడా, ఫ్యామిలీస్ కానీ బ్యాచిలర్స్ కానీ అన్ని రకాల పీపుల్ వస్తారండి ఇక్కడికి ఈ బిర్యానీస్కి.
తప్పు లేదు, ఇంత టేస్టీగా ఉన్నప్పుడు రావాల్సిందే.
ఎస్, యా,
అండ్ ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ చేద్దాం.
Too good. అసలు షెఫ్కి మనం thanks చెప్పుకోవాలి ఇంత బాగా చేసినందుకు. అండ్ అంటే మనకి బిర్యానీ అంటే ఒకటే టైప్లో ఉండదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉంటాయి. బట్ మనకి నచ్చాలి అంటే చాలా కష్టం. ఒక అంటే ఆ స్టైల్ చేంజ్ చేసినప్పుడు మనకి టేస్ట్ కూడా మారిపోవచ్చు, ప్లస్ మనకు అంతగా నచ్చకపోవచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే చాలా బాగుంది. సో నేను ఇప్పుడు ఏం టేస్ట్ చేయబోతున్నాను అంటే వెజ్లో గుత్తొంకాయ కర్రీ అండ్ ప్లెయిన్ రైస్. నాకేంటి అంటే ఎక్కడికి వెళ్ళినా బిర్యానీ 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 బోర్ కొడుతుంది కదా, సో మన స్టైల్లో గుత్తొంకాయ ప్లస్ ప్లెయిన్ రైస్ తిందాం.
ఇది స్పెషల్ ఐటమ్ అండి మా దాంట్లో, గుత్తి వంకాయ కూర, ప్లెయిన్ రైస్.
ఓకే
మా దాంట్లో ఇది గుత్తి వంకాయ పులావ్ ఉంది. యాక్చువల్గా గుత్తి వంకాయ పులావ్ ఏంటంటే చాలా ట్రెండింగ్ ఐటమ్ అనమాట.
ఓకే
ఇక్కడ చాలా ట్రెండింగ్ ఉంటుంది గుత్తి వంకాయ పులావ్. కొంతమంది పులావులు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఏంటంటే ఈ ప్లెయిన్ రైస్, ఈ వైట్ రైస్ ప్లస్ గుత్తి వంకాయ కర్రీ అనేది సపరేట్గా ఇంక్లూడ్ చేసాం మెనూలో.
ఓకే
రీసెంట్గానే చేసాం. ఇది వన్ ఆఫ్ the com కాంబోస్లో one of the part, ఇది వన్ ఆఫ్ the item ఇది కాంబోస్లో.
ఓకే. అసలు గుత్తొంకాయని ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అయితే గుత్తొంకాయని ఇంకా ఇష్టపడాలి అంటే ఆ టేస్ట్ని ఇంకా అనుభవించాలి, ఆస్వాదించాలి అంటే పక్క పంచరస విజిట్ చేయాల్సిందే, అంత బాగుంది. ఇది గుత్తొంకాయ నార్త్ సైడ్ కూడా ఫేమస్ అండి, మన సైడే చేస్తారా?
నా మన సైడ్ ఫేమస్ మేడం, సౌత్లో ఫేమస్ ఉంటుంది గుత్తి వంకాయ.
ఓకే
నార్త్ సైడ్ మా దగ్గరికి నార్త్ నార్త్ పీపుల్ కూడా వస్తుంటారు.
ఓకే
వాళ్ళు ఇంకా గుత్తి వంకాయని చాలా ఇష్టంగా తింటారు. గుత్తి యా
ఓకే. ఎందుకంటే నార్త్ వాళ్ళు ఎక్కువ మసాలా ఐటమ్స్ కానీ లేదంటే కారం తినరు. బట్ ఇక్కడికి వస్తే ఏంటంటే మొత్తం బ్యాలెన్స్ అయిపోద్ది.
ఈ ఎస్ మ్యామ్, ఎక్కడ ఇక్కడ ఏంటంటే గుత్తి వంకాయలో అంటే మీకు ఏ ఏ ఐటమ్ అయినా తీసుకున్నా కానీ దాన్ని మా చెఫ్ ఏంటంటే స్పైసీ అంటే వాళ్ళకి కస్టమర్కి తగినట్టు స్పైసీ లెవెల్స్ మీడియం ఉండాలా, అది ముందుగానే మా కెప్టెన్స్ కనుక్కుంటారు సర్వీస్ టీమ్, దానికి తగ్గట్టుగానే మేము ప్రిపేర్ చేస్తాం అనమాట.
సూపర్. సో ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే మనం చూసేది జామున్ కా గోస్లా, పంచరసాలో the best అని చెప్పొచ్చు డెజర్ట్. అండ్ చాలా ట్రెండింగ్లో ఉంది. గూగుల్లో మనం చూసినా, యూట్యూబ్లో చూసినా, రీల్స్లో చూసినా ఫస్ట్ జామున్ కా గోస్లా అంటే మనకు పంచరస వచ్చేస్తుంది. అసలు నిజం చెప్పాలి అంటే పంచరస పెట్టిన కొద్ది రోజుల్లోనే ఫేమస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఇదని చెప్పొచ్చు. అన్నీ బాగున్నా, అన్నీ స్పెషలే అయినా ఇది ఇంకా స్పెషల్ అని చెప్పొచ్చు. ఇది చెప్పండి.
ఇది వచ్చేసరికి మల్బరీ రబ్డీ.
ఓకే.
మా దగ్గర సీతాఫల రబ్డీ ఉంటుంది, మల్బరీ రబ్డీ ఉంటుంది. యాక్చువల్ మల్బరీ ఇప్పుడు ట్రెండింగ్లో మల్బరీ రబ్డీ ఉంది మాది.
యాక్చువల్గా ఇది ఫ్రెష్ ఫ్రూట్తో చేస్తామండి ఇది. ఆ ఫ్రూట్స్ కూడా మీరు చూస్తే మార్నింగే, అంటే ఎర్లీ మార్నింగే పిక్ చేస్తారు ఇవి ఈ ఫ్రూట్స్.
Wow,
ప్రతి every day every day early morning pick చేసి ఆ, మా సప్లయర్ ఎవరైతే ఉన్నారో చాలా ఆ, వాళ్ళు కూడా చాలా ప్యాషనెట్గా వర్క్ చేస్తున్నారు మాతోటి.
okay
ఎర్లీ మార్నింగ్ పిక్ చేస్తారు, తీసుకొచ్చి ఫ్రెష్ ఫ్రూట్స్ మాకు అందజేస్తారు.
ఓకే,
దాంతో మేము ఈ ఈ రబ్డీ అనేది చేయడం జరుగుతుంది. ఫ్రూట్స్ కూడా మీరు చూసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి.
చాలా ఫ్రెష్గా ఉంది. అండ్ ఒక్క రక ఒక్క మాటలో చెప్పాలంటే వర్త్ వర్మ వర్త్ అని చెప్పొచ్చు. నాకు అంటే ఎన్ని ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ టేస్ట్ చేశాను కదా, సో నాకు బాగా నచ్చింది mulberry Rabri.
Mulberry rabri. Yes.
So చూసారు కదండి, పంచరస ఈరోజు మన స్పెషల్ అని చెప్పొచ్చు. పంచరసలో ఉన్న ప్రతి ఫుడ్ ఐటమ్ ఒక స్పెషల్ ఐటమ్ అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఉన్న నాన్ వెజ్ కానీ, వెజ్ కానీ, డెజర్ట్ కానీ, అండ్ జామున్ కా గోస్లా అని ఒకటి ఉంటుంది. అదే అయితే ఇంకా చాలా ట్రెండింగ్లో ఉందని చెప్పొచ్చు. మనం ఎక్కడ మనం గూగుల్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, రీల్స్ చూసినా జామున్ కా గోస్లా ఫేమస్ అయిపోయింది. సో మీరు కనుక మీరు సోలోగా రావాలన్నా, సోలో డేట్ చేయాలి అన్నా, లేదంటే మీ ఫ్రెండ్స్తో, గర్ల్ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో రావాలన్నా పంచరస the best option అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు పంచరస ఫౌండర్ శ్రీమాన్ గారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో అండి. How are you? Good good. Thank you.
I'm good I'm good. So అసలు ఫస్ట్ పంచరసకి రాగానే మిమ్మల్ని క్వశ్చన్స్ ఇప్పుడు అడిగాను. నేను ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యానో చెప్తాను. ఒక టెంపుల్కి వచ్చిన ఫీల్ ఉంది అంటే why like that, ఎందుకు?
ఒక ట్రెడిషనల్ యాంబియన్స్ తీసుకొద్దామనండి. అంటే మన ఆహ్, మన కల్చర్‌కి తగ్గట్టు ఎలా ఫుడ్ పెడుతున్నాం గదా! సో, దానికి తగ్గట్టే యాంబియన్స్ కూడా క్రియేట్ చేస్తే ఆ వైబ్ ఉంటుంది. తిన్నప్పుడు ఆ ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది అని చెప్పేసి.
ఓకే, అసలు అంటే ఎలా వచ్చింది ఆ థాట్ రెస్టారెంట్ పెట్టాలి అనేసి? మీకు ఫుడియా, లేదు అంటే మీకు వచ్చావంట?
నేను నేను ఫుడీ కాదు. నేను ఫుడీ ఏమి అవ్వను. కానీ నేను మామూలుగా ఫ్యామిలీతోని ఎటు బయటికెళ్ళినప్పుడు కూడా మా మదర్ అంటుండేవారనమాట. ఒక ట్రెడిషనల్ యాంబియన్స్‌తో పాటు ఒక రెస్టారెంట్ ఉంటే కూడా బావుంటుంది. ఆ థీమ్ తీసుకొచ్చి, ఆ వైబ్ తీసుకొస్తే ఇంకా బా అనిపిస్తుంది అని చెప్పి. బయట చాలా ఉన్నాయి. మనం కూడా ఇంకొంచెం కొత్తగా తీసుకొద్దాము. సౌత్ ఇండియన్ ఇప్పుడు ఎట్లాగో ట్రెండింగ్ కిచెన్ కాబట్టి సౌత్ ఇండియన్ కిచెన్‌లో మంచి వైబ్‌తో పాటు మంచి ఆహ్, యాంబియన్స్‌తో పాటు ఆ హెరిటేజ్ లుక్ ఇచ్చి తీసుకొద్దాము అని చెప్పి అప్పుడు ఆ ప్లాన్ వచ్చిండే.
అవును,
దాని తర్వాత స్లోగా డెవలప్ చేసుకుంటూ ఒక్కొక్కటి సో, చిన్నగా అయిపోయిందది.
nice. First we must say thanks to his mother అనమాట. First ఆవిడ చెప్పారు కదా.
yeah! యాహ్! యాహ్!
అండ్ అసలు ఎందుకు పంచరస? నేను షడ్రుచులు అని విన్నాను, నవరసాలు అని విన్నాను, why Pancharasa?
యాహ్! ఆహ్, మామూలుగా షడ్రుచులు అంటే ఆరు రుచులు కదా!
అవును,
సో, ఆరు రుచుల్లో ఒక రుచి చేదు. సో, చేదు తీసేస్తే ఐదు రుచులయితది.
ఓకే, అవునవును,
ఐదు పంచరసాలు.
ఎలా వచ్చింది అసలు ఆ థాట్?
అది కూడా మా మదర్‌దే అండి. నాది కూడా పెద్ద అందులో నా క్రియేటివిటీ ఏం లేదు. సో, ఒకరోజు ఉగాది రోజే ఇలా ఉన్నప్పుడు అలా మాట్లా అప్పుడే జస్ట్ అనుకున్నాము రెస్టారెంట్ స్టార్ట్ చేద్దామని. అప్పుడే ఉగాది వచ్చింది. అలా మాట్లాడుకుంటూ సడెన్‌గా అప్పుడు Pancharasa and five is my lucky number. So, ఇంకా దానికి ఫ్రీజ్ అయిపోయాం. పంచరస కలిసొచ్చింది.
కలిసి వచ్చింది. అండ్ ఈ ప్లేస్ని చూస్ చేసుకోవడానికి ఇక్కడ ఏంటి అంటే మనకి ఎంఎన్సీ కంపెనీస్ కూడా దగ్గర ఉంటాయి. సో చాలా బాగా నడుస్తుంది.
ఆహా! ఇది కొంచెం హ ఇప్పుడు this is a new city కదా! జనాలందరికి ఎక్ ఎక్కువ మూవ్ అవుతున్నారు.
అవును.
అండ్ కార్పొరేట్ బుకింగ్స్ ఎక్కువుంటాయి. ఆహ్, రీచ్ ఎక్కువొస్తుంది. అండ్ మాకిది మెయిన్ రోడ్ వచ్చేసరికి ఎవరికైనా జ ఈజీ ఉండాలి.
అవును.
రా వద్దాం అనుకున్న అడ్రస్ దొరకాలి అనుకున్నా కాబట్టి ఈ ప్లేస్ చూస్ చేసుకున్నా.
అండ్ వ్యూ కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా బ్యూటిఫుల్గా ఉంది.
Thank you.
And ఇక్కడ అసలు మన ఈ పంచరస రెస్టారెంట్లో స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ ఏంటి?
పంచరసాలో ఆహ్, అంటే ఇప్పుడు మన కంప్లీట్ తెలుగు స్టైల్ అన్నీ దొరుకుతాయి. లైక్ ఇప్పుడు మీరు Veg, non veg అన్నీ ఉంటాయి.
Veg, non veg.
ఆంధ్ర సైడ్ రాగి సంకటి ఉంటుంది.
అవునవును.
కోనసీమ సైడ్ కోనసీమ కోడివేపుడు ఆ ఆ టచ్ ఆఫ్ ఆ ఫ్లేవర్స్ ఉంటాయి.
ఓకే.
తెలంగాణ తెలంగాణ సైడ్ ఆ తెలంగాణ మటన్ కర్రీ ఆ ఫీల్ ఇస్తాం. మా పూరి మటన్ కర్రీ తీసుకున్న అండ్ ఇప్పుడు హైదరాబాదీ బిర్యానీ, ప్రాపర్ హైదరాబాదీ దమ్ బిర్యానీ ఇస్తాం.
ఓ
అండ్ మా ఫేమస్ ముంతాజ్ బిర్యానీ ఎక్కువ the other side of biryani ఇష్టం కదా కొందరికి, ఫ్లేవర్డ్ బిర్యానీ.
అవును.
సో దానికోసం ముంతాజ్ బిర్యానీ ఉంది, షాజహాన్ బిర్యానీ ఉంది. షాజహాన్ మటన్ బిర్యానీ అంటే ముంతాజ్ చికెన్ బిర్యానీ. సో అవి మా స్పెషల్స్ ఇక్కడ.
ఓకే.
హ్మ్. ఇంకా వెరైటీ ఆఫ్ డిషెస్ ఇక్కడ కవర్ చేసాం మా దాంట్లో. వెజ్లో వచ్చేసరికి మొక్కజొన్న గారెలు ఇంకా ఆథెంటిక్ డిష్ మాది.
అవును.
ఆహ్, పనీర్ కుర్కురే చాలా ట్రెండింగ్ మాది.
ఓకే.
సో వెజ్లో ఇంకా అవి గుత్తి వంకాయ పులావ్ అంటే పీపుల్ క్రేవ్ ఫర్ మా గుత్తి వంకాయ పులావ్ Very famous.
అవును.
So ఇలా ఎవ్రీ సైడ్ ఆఫ్ the డిష్ని include చేసాము. అండ్ ఓవర్ ఓవరాల్గా ఎవరైనా ఇప్పుడు నార్త్ ఇండియన్స్ వచ్చినా వాళ్ళ కోసం కూడా ముంతాజ్ బిర్యానీ, షాజహాన్ బిర్యానీ కూడా ఇంక్లూడ్ చేసాము అనమాట. Because corporate people కదా, సో మోర్ ఆఫ్ ఎక్కువ నార్త్ పీపుల్ కూడా వస్తారు.
అవును.
So we didn't want to disappoint them.
అవును. Okay.
ఎలాగో తెలుగు ఫీల్ ఇస్తూనే పాటు అంటే మన ఆతిథ్యం ఇస్తూనే వాళ్ళకి నచ్చింది కూడా పెట్టాలి కదా.
సూపర్.
సో అలా ఇంక్లూజన్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి మా దగ్గర.
అసలు మీరు తెలుగు ఫుడ్ దేన్ని కూడా వదలకుండా చేర్చారు ఇందులో.
యా.
అండ్ మీకు ఇక్కడ వచ్చిన తర్వాత ఏదైనా కొత్తగా క్రియేట్ చేశారా ఫుడ్ని మన చెఫ్ వాళ్ళతో?
అవును. ఇప్పుడు ఎండుమిర్చి కోడి ఫ్రై చేసాము. ఇప్పుడు ముంతాజ్ చికెన్ బిర్యానీ, షాజహాన్ మటన్ బిర్యానీ ఇక్కడ క్రియేట్ చేసినవి. ఇక్కడ మేజర్గా అన్ని క్రియేట్ చేసినవి ఉంటాయి.
ఓకే. అచ్చా.
ఇప్పుడు వెల్లుల్లి చిల్లీ వింగ్స్ ఉంటుంది.
ఓకే.
మనం తినే ఎల్లిపాయ కారంనే చి చికెన్తో పాటు ఇస్తున్నాం. అంటే అది తెలుగు డిషే మనం కొత్తగా ఇస్తున్నాం.
ఓకే. ఓ
ఇప్పుడు కరివేపాకు కోడి ఫ్రై ఉంటుంది, అది కూడా కరివేపాకుతో చేసిందే.
అవును.
మన తెలుగు అన్ని మేజర్గా తెలుగు మన స్టైల్ యాడ్ చేస్తాం.
మీ స్టైల్ యాడ్ చేస్తారు. ఓకే. ఇప్పుడు ఇది పంచరసలో మీకు బాగా నచ్చిన ఫుడ్ ఐటమ్ ఏంటి?
పంచరసాలో నాకు నేను నేను హోమ్ ఫుడ్ ప్రిఫర్ చేస్తానండి ఎప్పుడైనా. నా నేను పంచరసాలు అన్నీ బావుంటాయి. ఇది బాలేదు అని నేను చెప్పలేను. కానీ నేను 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 స్పెసిఫిక్‌గా నేను ఎక్కువ వెజిటేరియన్.
Your answer.
నేను ఎక్కువ వెజ్ తింటాను.
Okay.
So, నాకు బేసిక్స్ ఇష్టం. పచ్చి పులుసు, ముద్దపప్పు అవన్నీ నే- ఆహ్, మా దాంట్లో ఆ కాంబోస్ కూడా ఉంటాయి. టమాటా పప్పు, ముద్దపప్పు, పచ్చి పులుసు అవి కూడా.
అవును.
మొక్కజొన్న గారెలు. నేను ఎక్కువ వెజ్ ప్రిఫర్ చేస్తాను. So, I like that.
అసలు ఇంట్లో వాళ్ళతో కానీ, ఫ్రెండ్స్‌తో కానీ, అందరితోని వచ్చి అలాంటి ఒక ఐటెమ్స్ తింటుంటే మన ఇంట్లో తిన్న ఫీల్ వస్తుంది కదా!
అవునండి. సో, అందుకే ఆ వైబ్ క్రియేట్ చేద్దామనే ఇప్పుడు ఆహ్, మా దగ్గరున్న ఇప్పుడు స్వింగ్స్ ఉంటాయి. జూలాలున్నాయి. జూలాలు కూడా మన యాంబియన్స్ మన పాతలు మన తాతల దగ్గర జమీందారు జూలాలు ఉంటాయన్నమాట. సో, అవన్నీ ఆహ్, ఉన్నాయి కూడా అవన్నీ ఆ స్టైల్ ఆహ్, ఆ వాటితో చేసాము.
ఓహ్!
అండ్ ఈ పెయింటింగ్స్ కూడా ప్రతి పెయింటింగ్ కూడా కొత్త కొత్తగా డిఫరెంట్ స్ట్రక్చర్ అంటే స్టైల్‌తోని ఉంటుంది అన్నమాట.
ఓకే. ఎగ్జాక్ట్‌లీ.
మ ఆహ్, మన కల్చర్‌ని రిప్రజెంట్ చేద్దాము.
నేను ఇందాక
ఫ్యామిలీతోని ఎవరైనా బయటికెళ్ళినప్పుడు మనది అనే ఒక ఫీలింగ్ రావాలి కదా! ఇది ఆల్రెడీ ఇది ఎక్కడనో ఉంది.
అవును.
ఆ నాస్టాల్జిక్ ఫీలింగ్ ఉంది. ఇంతకుముందు చూసాము. ఇప్పుడు మా నా మా మదర్ గాని, మా ఫాదర్ వచ్చినప్పుడు వాళ్ళు చిన్నప్పుడు ఏదో వినింది, చూసింది.
అవును.
మళ్ళీ రీక్రియేట్ చేస్తే ఎప్పుడైనా అది చాలా మంచి హై ఇస్తుంది. సో, దాని గురించి ఉన్న యాంబియన్స్ మొత్తం అలా క్రియేట్ చేసాం. ఫుడ్ కూడా it's on the similar note food కూడా అలానే చేసాం. ఇప్పుడు వెల్లుల్లి చిల్లీ వింగ్స్ తీసుకున్నా, కరివేపాకు తీసుకున్నా, పచ్చిమిర్చి కోడి రోస్ట్ తీసుకున్నా. సో, మన ఫ్లేవర్సే దాన్ని కొంచెం మోడిఫై చేసి బెటర్ వర్షన్‌లో మనం ఇస్తున్నాం. దాంతో పాటు అడిషనల్‌గా మనం ఇచ్చే ప్లే చేసే సాంగ్స్ రెట్రో వైబ్ క్రియేట్ చేయడానికి eighties, nineties song Telugu songs play చేస్తాం.
ఓహ్! సో, ఇది కూడా యాడ్ చేశారు.
యాహ్!
అసలు ఆహ్, మీ అమ్మగారి ఆలోచన చాలా అసలు సపోర్ట్ చాలా ఉందని తెలుస్తుంది.
అవునండి.
ఫస్ట్ అసలు ఇదంతా అయిపోయాక ఓపెనింగ్ ఉంది అని అనేటప్పుడు మీ అమ్మగారి ఆహ్, ఫీలింగ్స్ ఏంటి?
మా మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండే. ఎందుకంటే మా మమ్మీ చాలా కన్స అంటే we are from conservative family.
Okay.
చాలా బాగా ఆహ్, వచ్చింది. అవుట్‌పుట్ బాగా వచ్చింది అన్నప్పుడు కాన్ఫిడెన్స్ బాగుండే అన్నమాట. ఆహ్, ఓపెనింగ్ డే ముందు డే రోజు యాంబియన్స్ అదంతా బాగుండే. త అంతకుముందు వన్ వీక్ మొత్తం ట్రయల్స్ చేసాము. అన్ని ట్రయల్స్ ఫుడ్ మంచిగా బాగా వస్తుండే. So, we are happy with that. So
And అసలు ఆహ్, నేను విన్నదేంటంటే ఇక్కడ జామున్ కా గోస్లా అది ఎందుకు అన్- ఎలా క్రియేట్ చేశారు?
హ్మ్.
అసలు ఆ థాట్ ఎలా వచ్చింది? చెఫా లేకపోతే మీరా?
ఆహ్, అది అది షెఫ్స్ షెఫే అండి.
షెఫ్.
All credit to chef. Jamun కా గోస్లా అయినా మా దగ్గర జామున్ కా గోస్లా ఆహ్, చాలా రన్నింగ్ ఐటెమ్ ఉంటుంది.
ఫేమస్. అవును.
అండ్ జున్ను చాలా సేల్ సెల్ చాలా సెల్లింగ్ ఉంటుంది.
ఓకే.
ఆహ్, ఇంకా బెస్ట్ సెల్లర్ అంటే మా దగ్గర రబ్డీ ఉంది.
ఓకే.
ఆ! ఆహ్, మల్బరీ రబ్డీ అది బెస్ట్ సెల్లర్. జామున్ కా గోస్లా చాలా ట్రెండ్ అయిపోయింది. ఇప్పటికీ హై బెస్ట్ సెల్లింగ్ జామున్ కా గోస్లా ఉంది.
అవును.
కానీ అది తెలియకుండా చాలా వైబ్ వచ్చేసింది. బయట జనాలలో కూడా చాలా రీచ్ అయిపోయింది.
అవును.
సో, ఎవ్రీ ఫైవ్ ఆర్డర్స్‌లో two one to two orders jamun కా గోస్లా ఉంటుంది మా దగ్గర.
ఓకే.
ప్రాబబ్లీ ప్రెజెంటేషన్ అదంతా షెఫ్ అలా ఇద్దాము అని చేసి చేశారు. So, it's good.
అసలు ఈ షెఫ్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
షెఫ్ని ఇంకా హైర్ చేసుకుంటాం కదా మేము, ట్రయల్ చేసి వెతికి. అండ్ కొందరు they are already well trained అనమాట షెఫ్స్ కూడా.
ఓకే.
సో వాళ్ళకి ప్యాషన్ ఉంది. ఇప్పుడు లక్కీగా ఏంటంటే
తెలుగు వాళ్ళేనా అదర్ స్టేట్స్ నుంచా?
తెలుగు వాళ్ళే ఉంటారు మేజర్గా.
తెలుగు వాళ్ళే. ఓకే.
లక్కీగా ఏంటి అంటే కొందరు ప్యాషనేట్ ఉంటారు, కొందరు జస్ట్ జాబ్ కోసం చేస్తారు. మా షెఫ్స్ అంతా ప్యాషనేట్ షెఫ్స్ ఉన్నారు. వాళ్ళకి ఇది చేద్దాం, వాళ్ళు ఎవ్రీ టూ త్రీ మంత్స్కి పాస్ట్ మేము స్టార్ట్ చేసి త్రీ ఫోర్ మంత్స్ అయింది, ఇప్పటికే త్రీ ఫోర్ మెన్యూస్ మార్ మార్చాం. Every time two or three items add చేస్తూనే ఉన్నాం. వాళ్ళు ప్రతిసారి కొత్త ఐటమ్తో వస్తున్నారు, ట్రయల్ చేస్తున్నారు, వాళ్ళకి పెడదాం అనుకుంటున్నాం, మళ్ళీ న్యూ ఐటమ్ యాడ్ చేస్తున్నాం అనమాట.
ఓకే. అంటే ఇవే ఉన్నాయా లేకపోతే నార్త్ సైడ్ ఏమైనా కొత్తవి ఏమైనా యాడ్ చేస్తారా?
నార్త్ ఐటమ్స్ అంటున్నారా లేకపోతే North items already చాలా ఉన్నాయి.
North items.
ఇప్పుడు ఇందులో కూడా ఇప్పుడు మటన్ రోగన్ గోష్ ఉంటుంది, Shahjahan mutton biryani ఉంది, Methi చమన్ ఉంటుంది.
Okay. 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 Okay.
Veg side non veg side base బేసిక్గా తెలుగు రెస్టారెంట్ అయినా కూడా మేము కార్పొరేట్ ఏరియాలో ఉన్నాం కాబట్టి we try to maintain the balance between the north and the south people.
Super.
So రావడం అంబియన్స్ తెలుగు అంబియన్స్ అయినా కూడా నార్త్ ఇండియన్స్ ఎప్పుడు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళరు. They have ample amount of ample items to order for.
Okay.
So అది వాళ్ళ ప్రాబ్లం కాదు.
So సో ఫైనల్గా అసలు పంచరస ఇలా అయిపోయింది మొత్తం, రీచ్ అవుతుంది, జనాలను రీచ్ అవుతుంది, ఫుడ్ ఫేమస్ అవుతుంది అని మీకు అనిపించినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతామండి. Obviously when hard work pays బాగా అనిపిస్తుంది. అండ్ నా ఒక్కడిదే కాదు కదా, ఇప్పుడు స్టార్ట్ అయినప్పటి నుంచి చాలామంది వర్క్ చేశారు. ఇప్పుడు మా సర్వీస్ స్టాఫ్ తీసుకున్నా, నా మేనేజర్స్ అయినా, నా షెఫ్స్ అయినా అందరూ కలిసి చేసినప్పుడే జనాలకి రీచ్ అయిపోతుంది. ఇప్పుడు అంబియన్స్ బాగాలేకపోయినా ఏదైనా కూడా మ్యాటర్స్ కదా, ఫుడ్ బాగాలేకపోయినా జనాలు రారు కదా.
అవును. అవును.
సో అందరికీ నచ్చాలి అంటే everything has to fall in place.
Exactly.
God's grace అన్నీ కలిసాయి, వచ్చి పడ్డాయి. And people are loving it and hopefully will try to do much better. ఇంకా బాగా చేయాలి, ఇంకా బెటర్ ఐటమ్స్ ప్రొవైడ్ చేయాలి, ఇంకా బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి అనుకుంటున్నాం. డే వన్ నుంచి క్వాలిటీ అలానే మెయింటైన్ చేస్తాం, ఇంకా ముందు కూడా అలానే మెయింటైన్ చేస్తాం.
సూపర్. అండ్ ఫైనల్గా ఇప్పుడు మన ఆడియన్స్కి, మన వ్యూవర్స్కి ఒక మాటలో పంచరస గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? వై పంచరస, ఎందుకు రావాలి అసలు?
అన్నీ చాలా సౌత్ ఇండియన్ రెస్టారెంట్స్ ఉన్నాయి. Pancharasa one of its kind. ఒకసారి వస్తే మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది. మీకు అంబి Pancharasa is a place where you'll get everything. You have the vibe, you have the ambience, you have the food, you have varieties, you have the atmosphere which is created. ఒక ఫ్యా ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ కోసం, ఒక మంచి గ్యాదరింగ్ కోసం, ఒక మంచి సెలబ్రేషన్ కోసం, ఒక మంచి వైబ్ కోసం, ఆ హ్యాపీనెస్ క్రియేట్ చేసి ఒక మూమెంట్ని క్రియేట్ చేసుకుందాము for the life time to cherish అనుకుంటే ఒక డిన్నర్కి లంచ్కి come with your family, experience and love ఆ ఫుడ్.
సూపర్ కదా, చూసారు కదండి. అంటే ఆ పంచరసకి రావాలి అంటే మనం సోలోగా అయినా రావచ్చు, ఫ్రెండ్స్తో అయినా రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు. అంటే మన అన్న ఒక ఫీల్ రావడానికి ఇక్కడికి తప్పకుండా విజిట్ చేయండి. సో శ్రీమాన్ గారు, నేను ఫస్ట్ ఎంట్రన్స్లో చూసినట్లయితే డోర్ అండ్ లోపలికి వచ్చాక ఈ ఫర్నిచర్, ఇంకా ఈ గోడల పైన పెయింటింగ్స్ అయితే అసలు అద్భుత అని చెప్పుకోవాలి. ఆ ఐడియా ఎలా వచ్చింది అసలు, ఎందుకు?
ట్రెడిషనల్ యాంబియన్స్‌తో వెళ్దామన్నప్పుడు ఫస్ట్ అది చాలా ఛాలెంజింగ్ ఉండే అండి. అంటే ఎలా, ఏం పెట్టాలి, ఏది ఇంక్లూడ్ చేయాలి, ఏది ఇంక్లూడ్ చేస్తే ట్రెడిషనల్‌గా ఉంటుంది అని. ఎందుకంటే మేము రెగ్యులర్‌గా మన ఊరు థీమ్ పెడదాము అని ఫస్ట్ అనుకున్నాం. కానీ ఆ ఊరు థీమ్ రెస్టారెంట్స్ ఆల్రెడీ చాలా ఉన్నాయి కదా!
హ్మ్. ఓ
అలా కాకుండా మన మన నేటివిటీని చూపించుకుంటూ, అది కాకుండా అడిషనల్‌గా ఏం ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాం, మన కల్చర్‌ని చూపియాలి అనిపించింది. సో, అందుకే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్ ఉంటాయి ఇక్కడ. Every painting has a story ఇక్కడ. And the other side of it ఏంటి అంటే పెయింటింగ్స్ కాకపోయినా ఇప్పుడు డోర్ చూసుకున్నా మీరు మీరు సి- సింహద్వారం మా డోర్ ఉంటుందన్నమాట.
అవును.
టెంపుల్ డోర్ లా ఉంటుంది.
అవును.
స్టార్టింగ్ ఒక ఆర్చ్ కట్టామన్నమాట.
అవును.
ఆ, దాని తర్వాత ఒక బుద్ధ బుద్ధుంది బయట చేసిన విగ్రహం కూడా మేము చేసిన చేపించిన విగ్రహం అనమాట. ఆ కలర్ కాంబినేషన్స్ ఆ గోల్డ్ దాంతో.
ఓహ్!
అండ్ పెయింటింగ్స్లో కూడా ముందు రామాయణం సీతాదేవి పెయింటింగ్ ఉంటుంది.
అవును.
ఇది ఒక spiritual awakening of the women painting ఇది.
అవును.
ఒకటి మండాల ఆర్ట్ పెయింటింగ్, ఇంకోటి క- మొత్తం ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ మొత్తం రిప్రజెంట్ చేసే పెయింటింగ్ ఉంటుంది.
Okay.
Eight classical dance forms of India ఒకటి ఉంటుంది, ఇంకోటి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఆఫ్ ఇండియా. అలా అన్ని పెయింటింగ్స్ ఇంక్లూడ్ చేసాము.
ఓకే.
అంత కల్చర్ అండ్ హెరిటేజ్ మొత్తం ఇంక్లూడ్ అయ్యేలా ఒకటి ప్లాన్ చేసుకొని ప్రాపర్గా డిజైన్ చేసుకొని దాని తర్వాత తీసుకొచ్చి ఆర్టిస్ట్కి తగ్గట్టు చేసాము.
ఓకే. సో, ఇక్కడ మనం చైర్స్ చూసుకున్నట్లయితే ఆహ్, ఒక రాయల్ స్టైల్‌లో ఉన్నాయి. అక్కడ ఉయ్యాలలు కూడా ఊగుతూ ఉన్నాయి. మనకి టెంపుల్‌లో కానీ, లేదంటే ఏదైనా పాత ఇళ్లలో కానీ, లేదంటే కోటలలో చూసినప్పుడు ఆ స్టైల్ కనిపిస్తుంది.
అవునండి, ట్రెడిషనల్ అంబియన్స్ క్రియేట్ చేయాలి అంటే ఫర్నిచర్ కూడా కొంచెం ట్రెడిషనల్ వేలో ఉండాలి కదా.
ఎందుకని? ఓకే.
సో మేము పాతవి చూసుకున్నప్పుడు మహారాజా చైర్స్ ఇవన్నీ ఆ పాతకాలంలో ఇలా ఉండే, కొంచెం జమీందారీ స్టైల్, కొంచెం రిచ్గా రిచ్ అంబియన్స్ ఇవ్వడానికి మహారాజా చైర్స్ ఇలా ఉండే అనమాట. సో అందుకే ఇవన్నీ టీక్తో కార్వింగ్ చేయించాము. అండ్ జమీందారీ జూలాలు ఉండే అనమాట, ఉయ్యాలలు కూడా అప్పుడు అలానే ఉండేటివి.
ఓకే. అవును.
సో దానికి ఇప్పుడు ఏదైతే మేము కూడా ఉన్నాయో సైడ్కి అంతా బ్రాస్, అవి అవంతా బ్రాస్తోనే మేము ఒరిజినల్ బ్రాస్, మేము మేము పెట్టినవి కూడా ఒరిజినల్ బ్రాసే అవి.
అవునవును. ఓహ్!
సో ఆ రిచ్నెస్ ఫ్యామిలీ వచ్చి కూర్చున్నప్పుడు కూడా they should feel privilege కదా, వాళ్ళు వాళ్ళ ప్రివిలేజ్ ఫీల్ అవుతారు, ఆ రిచ్గా ఫీల్ అవుతారని చెప్పి ఈ అంబియన్స్లో ఇది ప్రైమరీ థింగ్గా తీసుకున్నాము. ఇవన్నీ అంబియన్స్లో ప్రతి పార్ట్ని పెయింటింగ్స్ అయినా డోర్ గురించి అయినా అన్నిటినీ మేము ఒక క్యాలెండర్ ప్రింట్ చేస్తున్నాం. సో క్యాలెండర్లో ఇంక్లూడ్ చేస్తున్నాం.
అసలు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇక్కడ వ్యూ చూసుకున్నా ప్ర- చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు తెలిసి ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ గ్యాదరింగ్స్ ఇక్కడ అవుతూనే ఉంటాయి. ఎక్కువ ఫేమస్ కూడా అయిపోతుంది పంచరస. సో నేమ్ వస్తుంది, ఫేమ్ వస్తుంది కాబట్టి ఇంకా బ్రాంచెస్ ఏమైనా ఓపెన్ చేసే ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఆ, ఉందండి, ప్లేసెస్ చూస్తున్నాం ఆల్రెడీ. ఇప్పుడు ఈ కార్పొరేట్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి లక్కీగా ఏంటంటే అన్ని అన్ని ఏరియాస్ ఆఫ్ the people వస్తూ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు లైక్ విజయవాడ నుంచి అయినా వరంగల్ నుంచి అయినా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. సో నేమ్ అనేది స్ప్రెడ్ అవుతుంది, బయటికి రీచ్ అవుతుంది కాబట్టి మేము కూడా కొన్ని ఒక టూ త్రీ బ్రాంచెస్ అనుకుంటున్నాం. విజయవాడ ఒకటి, వరంగల్ ఒకటి, ఇవి రెండు అయితే ఈ ఇయర్లో ఓపెన్ అయిపోతాయి. So hopefully everything will fall in place and will do better.
Super, all the best.
Thank you అండి.